Telugu ప్రేక్షకుల గుండెల్లో సుస్థిర నివాసం ఏర్పరచుకున్న అన్న ఎన్టీ రామారావు గారంటే ఎంతో మందికి ఆరాధ్య దైవం. రాముడు, కృష్ణుడు ఎలా ఉంటారో ఎవ్వరికి తెలీదు. కానీ ఎన్టీఆర్ ఆ పాత్రలో కనిపిస్తే నిజంగా దేవుడు అనేవాడు ఉంటే ఇలాగే ఉంటాడేమో అన్నంతగా ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేయగల చరిష్మా ఆయనలో ఉండేది. దేవుడి పాత్రలే కాదు, ఏ పౌరాణిక పాత్ర పోషించినా సరే 100కి 100% అందులో ఒదిగిపోయే అసమాన నటుడు ఎన్టీఆర్ గారు. ఆయన తెరపై కనిపించిన తొలి సినిమా మనదేశం. ఈ సినిమా 1949 సంవత్సరం నవంబర్ 24 తారీఖున విడుదలైంది. ఆఖరి సినిమా శ్రీనాథ కవి సౌరభముడు. ఈ సినిమా 1993 సంవత్సరం అక్టోబర్ 21 తారీఖున రిలీజ్ అయింది. 44 సంవత్సరాల సినీ కెరీర్లో పౌరాణిక, జానపద, సాంఘిక, చారిత్రాత్మక పాత్రలో కొన్ని వందల సినిమాలు నటించిన ఎన్టీఆర్ కెరీర్లో 1977 సంవత్సరానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ ఒక్క సంవత్సరంలోనే ఏ హీరోకి సాధ్యం కాని ఘన విజయాలు, రికార్డులు సృష్టించారు ఎన్టీఆర్ గారు. 1977 సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు నటించిన దానవీర శూరకర్ణ, అడవి రాముడు, చాణక్య చంద్రగుప్త, మా ఇద్దరి కథ, యమగోల, ఎదురీత సినిమాలు విడుదలయ్యాయి. ఈ 6 సినిమాలలో 3 సినిమాలు ఘన విజయం సాధించడమే కాకుండా కలెక్షన్ల పరంగా కొత్త రికార్డు సృష్టించాయి. వీటిలో జనవరి 14 తారీఖు సంక్రాంతికి విడుదలైన దానవీర శూరకర్ణ సినిమాకి ఎన్నో విశేషాలున్నాయి. దేశంలోనే ఎక్కువ నిడివిగల సినిమాగా ఈ సినిమా రికార్డు సృష్టించింది. 22,450 అడుగులతో 4 గంటల 7 నిమిషాల ప్రదర్శన సమయం ఉంటుంది ఈ సినిమాకి. అంతకుముందు రాజ్ కపూర్ దర్శకత్వంలో రూపొందిన మేరా నామ్ జోకర్ సినిమా 4 గంటల 20 నిమిషాలతో భారతదేశంలో ఎక్కువ నిడివి గల సినిమాగా రికార్డు సృష్టించింది. అయితే ఆ సినిమా విడుదలైన కొన్ని రోజులకే 40 నిమిషాల సినిమాను కట్ చేయడంతో దానవీర శూరకర్ణ సినిమా ఆ రికార్డుని తన సొంతం చేసుకుంది. 4 గంటల 7 నిమిషాల సినిమాలో ఎన్టీఆర్ 4 గంటల పాటు తెరపై కనిపించడం మరో విశేషం. అప్పటి వరకు కొన్ని సినిమాల్లో నటించి మెప్పించిన నందమూరి బాలకృష్ణకు ఇదే తొలి పౌరాణిక సినిమా. ఈ సినిమాలో కర్ణుడిగా, దుర్యోధనుడిగా కృష్ణుడి పాత్రలో నటిస్తూ శివే దర్శకత్వంలో నిర్మించిన ఈ పౌరాణిక సినిమాని 43 వర్కింగ్ డేస్ లో పూర్తి చేయడం మరో విశేషంగా చెప్పుకోవాలి. 20 రోజుల్లోనే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా పూర్తి చేశారు. అంత భారీ సినిమాని వేగంగా పూర్తి చేయడంలో తనకు సహకరించిన యూనిట్ సభ్యులకు, స్టూడియో సిబ్బందికి డిసెంబర్ 17వ తారీఖు రాత్రి నిజాం క్లబ్ లో చక్కని విందు కూడా ఏర్పాటు చేశారు ఎన్టీఆర్ గారు. అలాగే ఈ సినిమా చేస్తూనే అడవి రాముడు సినిమాను కూడా పూర్తి చేద్దామని మొదట అనుకున్నారు ఎన్టీఆర్ గారు. అయితే దానవీర శూరకర్ణ సినిమాకి పోటీగా హీరో కృష్ణ కురుక్షేత్రం సినిమాని నిర్మిస్తున్నారని తెలిసి అడవి రాముడు సినిమా కోసం ఇచ్చిన డేట్స్ ని వెనక్కి తీసుకుని దానవీర శూరకర్ణ సినిమాని వేగంగా పూర్తి చేశారు. 10 లక్షల బడ్జెట్ తో రూపొందిన ఈ సినిమాని 1977 సంవత్సరం జనవరి 14వ తారీఖున 30 ప్రింట్లతో విడుదల చేశారు. ఈ సినిమా కోటి రూపాయలు వసూలు చేసి అప్పటికే రికార్డు నెలకొల్పింది. ఈ సినిమా విడుదల సమయానికి అడవిరాముడు షూటింగ్ కోసం ముదుమలై ఫారెస్ట్ లో ఉన్నారు ఎన్టీఆర్ గారు. దానవీర శూరకర్ణ సినిమా సాధించిన విజయాన్ని అక్కడే సెలబ్రేట్ చేసుకున్నారు. అలాగే అడవి రాముడు సినిమా ఎన్టీఆర్ నటించిన తొలి సినిమా స్కోప్ సినిమా. ఎన్టీఆర్ కాంబినేషన్ లో కె రాఘవేంద్రరావు గారు చేసిన తొలి సినిమా కూడా ఇదే. అడవి రాముడు సినిమా ఎన్టీఆర్ కెరీర్ లో అతిపెద్ద కమర్షియల్ సక్సెస్ మూవీగా చెప్పాలి. లుక్ పరంగా, డ్యాన్సుల పరంగా, యాక్షన్ సీన్స్ పరంగా ఎన్టీఆర్ ని రాఘవేంద్రరావు గారు చూపించిన విధానాన్ని ప్రేక్షకులు, ఎన్టీఆర్ అభిమానులు కొత్తగా ఫీల్ అయ్యారు. ముఖ్యంగా ఈ సినిమాలోని పాటలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. రాఘవేంద్ర గారి పాటలు అద్భుతంగా తీయగలరని ఈ సినిమాతో ప్రూవ్ అయింది. కేవలం పాటల కోసమే ఈ సినిమాకి రిపీట్ ఆడియన్స్ వచ్చేవారంటే ఆశ్చర్యం కలగమానదు. అంతేకాదు, ఈ సినిమాలోని ఆరేసుకోబోయి పారేసుకున్న పాటను విపరీతంగా ఎంజాయ్ చేసిన ప్రేక్షకులు స్క్రీన్ పైకి డబ్బులు విసిరేసి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఒక పాట కోసం థియేటర్లో డబ్బులు విసిరేయడం అనేది ఈ సినిమాతోనే ప్రారంభమైంది. 40 ప్రింట్లతో 1977 సంవత్సరం ఏప్రిల్ 28వ తారీఖు విడుదలైన ఈ సినిమా 4 కోట్ల గ్రాస్ కలెక్షన్ చేసి అంతకుముందు దానవీర శూరకర్ణ సినిమా పేరుతో ఉన్న రికార్డుని క్రాస్ చేసింది. అడవిరాముడు సినిమా తర్వాత ఎన్టీఆర్ కెరీర్లో మరో భారీ హిట్ సినిమా యమగోల. అంతకుముందు ఎన్టీఆర్ నటించిన దేవాంతకుడు సినిమాలో కూడా యముణ్ణి టీజ్ చేయడం అనే అంశం ఉంటుంది. అదే ఫార్ములాతో రూపొందిన సినిమా యమగోల. ఈ సినిమా షూటింగ్ 30 రోజులు పూర్తి చేయాలని ప్లాన్ చేశారు. అయితే 27 రోజులను టాకీ పూర్తి కావడం మరో విషయం. తాతినేని రామారావు దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా ఆగస్టులో రిలీజ్ కు సిద్ధమైంది. అడవిరాముడు సినిమా ప్రదర్శన థియేటర్లోనే యమగోల సినిమాను రిలీజ్ చేయాలనుకున్నారు నిర్మాత వెంకటరత్నం. అయితే అడవిరాముడు సినిమా 100 రోజులు పూర్తయినా కలెక్షన్లు మాత్రం తగ్గలేదు. దీంతో పంపిణీదారులు యమగోల సినిమాకి వేరే థియేటర్లు ఇస్తామని చెప్పారు. కానీ నిర్మాత ఒప్పుకోలేదు. అయితే 175 రోజులు పూర్తయ్యే వరకు ఆగాల్సిందేనని పంపిణీదారులు అన్నారు. దానికి కూడా సిద్ధపడ్డారు నిర్మాత వెంకటరత్నం. అడవిరాముడు సినిమా 175 రోజులు పూర్తయినా కూడా కలెక్షన్ తగ్గలేదు. కానీ అగ్రిమెంట్ ప్రకారం ఆ సినిమాని తీసేసి ఆ స్థానంలో యమగోళ సినిమాను ప్రదర్శించారు. ఆగస్టులో సెన్సార్ పూర్తి చేసుకున్న ఈ సినిమాని తాను అనుకున్న థియేటర్లో రిలీజ్ చేసేందుకు 2 నెలలు వెయిట్ చేసిన నిర్మాత ధైర్యాన్ని అందరూ మెచ్చుకున్నారు కూడా. సినిమాలకు ముఖ్యమైన సీజన్స్ గా చెప్పుకునే సంక్రాంతి, సమ్మర్, దసరా సందర్భంగా విడుదలైన దానవీర శూరకర్ణ, అడవిరాముడు, యమగోల సినిమాలు ఎన్టీఆర్ కెరీర్ లో అతి ముఖ్యమైన సినిమాలుగా చెప్పాలి. ఇంకా మిగతా 3 సినిమాలలో చాణక్య చంద్రగుప్త సినిమా భారీ అంచనాల మధ్య విడుదలైంది. ఎందుకంటే 1963 సంవత్సరంలో విడుదలైన శ్రీకృష్ణ అర్జునుద్ధం సినిమా తర్వాత ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కలిసి నటించలేదు. తిరిగి 14 సంవత్సరాల తర్వాత ఈ ఇద్దరు కలిసి చేసిన సినిమా చాణక్య చంద్రగుప్త. అంతేకాదు, తమిళ స్టార్ హీరో శివాజీ గణేశన్ ఈ సినిమాలో అలెగ్జాండర్ గా ఒక కీలక పాత్ర పోషించారు. కానీ ప్రేక్షకులు ఈ సినిమాకు విజయాన్ని అందించలేదు. అదే సంవత్సరం విడుదలైన ఎదురీత సినిమాని సినిమా ఫోటోగ్రాఫర్ విఎస్ఆర్ స్వామి సమర్పణలో శాఖమూరి రామచంద్రరావు నిర్మించారు. ఈ సినిమాను కూడా ప్రేక్షకులు తిరస్కరించారు. ఆ తర్వాత ఎన్టీఆర్ ద్విపాత్రాయణంలో మా ఇద్దరి కథ సినిమా విడుదలైంది. మొదట ఈ సినిమాలో హీరోగా ఏఎన్ఆర్ ని ఎంపిక చేశారు. ఈ కథ ఆయనకు బాగా నచ్చింది. 25,000 అడ్వాన్స్ కూడా ఇచ్చారు. షూటింగ్ మొదలయ్యే సమయానికి ఏఎన్ఆర్ కి గుండెపోటు రావడంతో వైద్యం కోసం ఆయన్ని అమెరికా తీసుకెళ్లారు. తను తీసుకున్న అడ్వాన్స్ కూడా తిరిగి ఇచ్చేశారు ఏఎన్ఆర్. అప్పుడు ఎన్టీఆర్ ఆ సినిమా చేశారు. అయితే ఈ సినిమా కూడా ప్రేక్షకాదరణ పొందలేదు. అలా 1977 సంవత్సరంలో విడుదలైన 6 సినిమాలలో 3 సినిమాలు చరిత్ర సృష్టించగా 3 సినిమాలు పరాజయం చవిచూశాయి.